రామాయణం మొత్తంలోనే ఎక్కడ కూడా వాల్మీకి మహర్షి ఫలశ్రుతి రాయలేదు. ఈ షణ్ముఖోత్పత్తికి గంగా అవతరణానికి మాత్రమే ఫలశ్రుతి రాశాడనమాట. అయితే అందులో షణ్ముఖోత్పత్తి అత్యంత శక్తివంతమైన ఘట్టం అనమాట. ఆ రామాయణం అంతర్గతంగా ఉన్న షణ్ముఖోత్పత్తి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. హరే కృష్ణ హరే రామ్. రామలక్ష్మణులు మిథిలకు బయలుదేరుతూ ఉండగా త్రి రాముడు అడుగుతాడనమాట, గంగ ఏ విధంగా భూమి మీదకి వచ్చింది, గంగని త్రిపథగా ఎందుకు అంటారు అని చెప్పేసి రాముడు విశ్వామిత్రుడిని అడుగుతాడనమాట. విశ్వామిత్రుడు ఈ విధంగా చెప్తాడనమాట. ఫస్ట్ షణ్ముఖోత్పత్తి గురించి చెప్తాడు. శివపార్వతుల కళ్యాణం అయిన తర్వాత కైలాసంలో ఒక గుహ ఉంటుంది అనమాట. అది శివుని హృదయ గుహ. ఆ గుహలకి అమ్మవారు మాత్రమే వెళ్ళ వెళ్ళగలుగుతుంది, ఇంకెవ్వరు కూడా వెళ్ళలేరనమాట. ఆ హృద హృదయ గుహలోకి శివుడు పార్వతి కూడా ఏకాంతంగా గడపడానికి వెళ్తారనమాట. వాళ్ళు వంద దివ్య సంవత్సరాలు కూడా అందులోనే ఉంటారనమాట. అలా ఉండగా ఇక్కడ దేవతలకి అనుమానం అనుమానం వస్తుందన్నమాట. శివు పార్వతి చాలా శక్తి కలిగిన అమ్మ, శివుడు చాలా శక్తి కలిగిన తండ్రి. అయితే వాళ్ళిద్దరికీ కలిగిన పుత్రుడు, ఆ శక్తివంతమైన పుత్రుడిని మనం తట్టుకోగలుగుతామా, ఆ శక్తిని మనం తట్టుకోగలుగుతామా అని చెప్పేసి వాళ్ళకి అనుమానం వస్తుందన్నమాట. అయితే అయితే వీళ్ళందరూ కూడా బ్రహ్మదేవు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతారనమాట. అయితే బ్రహ్మదేవుడు వాళ్ళందరూ కూడా శివుని శివుడు గుహలో ఉన్నప్పటికీ గుహ బయట వీళ్ళందరూ కూడా స్తోత్రం చేస్తారన్నమాట. శివుని కోసం స్తోత్రం చేస్తూ ఉండగా అప్పుడు ఏకాంతంతో ఏకాంతంలో ఉన్న శివుడు వాళ్ళ వీళ్ళ స్తోత్రం విని బయటకు వస్తాడనమాట. బయటకు బయటకి రావడంతో వీళ్ళందరూ కూడా ఏమంటారంటే, స్వామి నువ్వు ఇంకా రతి క్రీడను విరమించు, మీరిద్దరు కూడా తపస్సు చేయడానికి వెళ్ళండి, మీరు బిడ్డల్ని కనవద్దు అని చెప్పేసి దేవతలందరూ కూడా అంటారనమాట. అనడంతో అయితే శివుడు శివునికి అందరు పిల్లలు కదా, అయితే ఆయన ఎందుకు ఈ విధంగా ఆయన ఎప్పుడు కూడా మాట్లాడమట. అయితే వాళ్ళందరూ కోరారు కాబట్టి ఆ విధంగానే చేస్తా అని చెప్పేసి ఇప్పుడు నేను రా పార్వతితో రతి జరపడం వల్ల నా రేత స్థానం నుండి నా రుద్రవీర్యం కదిలింది, అది ఎక్కడ వదిలిపెట్టాలి అని చెప్పేసి వాళ్ళని అడుగుతాడనమాట. అడగడంతో అన్నిటినీ భరించే మాత భూమాత ఉంటుంది కదా, ఆమెకే వదిలిపెట్టు అని చెప్పేసి ఆ అందరు దేవతలు కూడా అంటారనమాట. భూమాత కూడా రుద్రవీర్యాన్ని నేనెందుకు పట్టుకోవాలి అనే ఆలోచన లేకుండా ఆమె రుద్రవీర్యాన్ని ఎంతో సంతోషంగా పట్టుకుంటుంది అనమాట. పట్టుకోవడంతో ఆ రుద్రవీర్యమి ఎంత ఆమె మొత్తం భూమి మొత్తం వ్యాపించిపోవడంతో ఆమె ఆ రుద్రవీర్య వేడి తట్టుకోలేకపోతుంది అనమాట. తట్టుకోలేకపోతే బ్రహ్మదేవునికి అడుగుతుంది, ఈ రుద్రవీర్యాన్ని నేను తట్టుకోలేకపోతున్నా, ఏం చేయాలి అని చెప్పేసి అంటే, అయితే ఎవరైతే మండిస్తారో మం అది నిన్ను మండిస్తుంది కాబట్టి ఎవరైతే మండిస్తారో వాళ్ళకే వదిలిపెట్టు అంటే అగ్నిదేవునికి రుద్రవీర్యాన్ని వదిలిపెట్టు అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్తాడనమాట. రుద్రవీర్యాన్ని అగ్నిదేవునికి భూమాత వదిలిపెడుతుంది అనమాట. శివుడు ఇంకా ఎందుకు రాలేదు అని చెప్పేసి పార్వతి బయటకు వస్తుంది అనమాట. బయటకు రావడంతో నేను విద్ర నేను రుద్రవీర్యాన్ని తీసుకొని పిల్లల్ని కనకుండా మీరు అడ్డుపడ్డారు కాబట్టి మీకు కూడా ఎప్పటికీ పిల్లలు కలగరు, మీ భార్యల వల్ల మీకు పిల్లలు కలగరు అని చెప్పేసి శపిస్తారనమాట. అయితే తర్వాత భూమాత సైడ్ తిరిగి నా భర్త రుద్రవీర్యాన్ని నువ్వెందుకు పట్టినావు అని చెప్పేసి భూమాతను కూడా శపిస్తా అనమాట. నువ్వు నీకు అనేక మంది భర్తలు కలుగుతారు అని చెప్పేసి, నీ పుత్రుడే నీకు భర్తలుగా అనేక మంది భర్త భర్తలుగా నీకు కలుగుతారు అని చెప్పేసి శపిస్తా అనమాట. నువ్వు రుద్రవీర్యం ధరించడం వల్ల నువ్వు అనేక రూపాలు పొందుతావు అని చెప్పేసి అంటారు అనమాట. అంటే ఒక దగ్గర నల్లగా, ఒక దగ్గర తెల్లగా, ఒక దగ్గర ఎడారిలాగా, ఈ విధంగా పలు రకాలుగా భూమాత ఎందుకుంది అంటే పార్వతీదేవి శపించడం వల్ల. పార్వతి అగ్నిని చూసి నువ్వు నా రుద్రవీర్యాన్ని పట్టావు కాబట్టి నువ్వు అన్నిటినీ భక్షిస్తావు అని చెప్పేసి అంటారనమాట. పవిత్రమైన స్థానాల్లో కూడా ఉంటాడు, అక్కడ శవాలు, చెత్త ఇలాంటి వాటిని కూడా భక్షిస్తాడనమాట. ఆ విధంగా శపిస్తానమాట. శపించడంతో వాళ్ళిద్దరు కూడా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారనమాట. ఆ తరువాత బ్రహ్మదేవుడు వీళ్ళందరికీ కూడా అడుగుతారనమాట. మనిషి అంటే మేము పిల్లలకు కనకపోతే ఎలా అని చెప్పేసి అడిగితే అప్పుడు మీ భార్యలకి పిల్లలు పుట్టారు కానీ మీరు భూలోకంలో మీ మీ వరం చేత పిల్లలు పుడతారు అని చెప్పేసి అనుగ్రహిస్తాడు. భూమికి ఏ విధంగా సవరిస్తాడంటే భూమికి భూమిని పాలించేవాడు సాక్షాత్ శ్రీమన్నారాయణునితో సమానము అని చెప్పేసి పట్టాభిషేకం తర్వాత ఆయన మహారాజు కావ మహారాజు కావడంతో ఆయన శ్రీమన్నారాయణతో సమానం, ఆయననే నీకు భూపతి అవుతాడు అని చెప్పేసి ఆ విధంగా సవరిస్తాడనమాట. అగ్నిదేవునికి సర్వభక్షాలను భక్షించినప్పటికి కూడా నీ నువ్వు ఏది భక్షించినా కూడా అది పవిత్రం అవుతుంది అని చెప్పేసి బ్రహ్మదేవుడు వాళ్ళకి అనుగ్రహిస్తాడనమాట. పోవడంతో అక్కడ ఇదంతా తెలుసుకున్న తారకాసురుడు ఏం చేస్తాడంటే ఇక పార్వతికి పరమేశ్వరునికి పిల్లలు పుట్టరు అని చెప్పేసి తెలుసుకున్న తారకాసురుడు ఇంకా విజృంభించిపోతాడనమాట. అయితే ఆయన ఏం కోరుకుంటాడంటే నాకు పార్వతి పరమేశ్వరుడు వల్ల పుత్రుని వల్ల మరణం కావాలి అని చెప్పేసి కోరుకుంటాడు. ఇక వాళ్ళకి పిల్లలు పుట్టారు కదా, పుట్టకపోవడంతో ఆయన విజృంభించేస్తాడనమాట. ఇదంతా బాధ తట్టుకోలేకున్న దేవతలు అందరూ కూడా మళ్ళీ బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చేస్తారనమాట. రావడంతో ఇప్పుడు మళ్ళీ పార్వతీ పరమేశ్వరుడు పిల్లల్ని కనండి అని చెప్పేసి మనం ఎవ్వరము చెప్పలేము, అది జరగని పని అని చెప్పేసి. అయితే ఇప్పుడు మన దగ్గర రుద్రుని వీర్యం ఉంది కదా, అగ్ని దగ్గర ఉంది కదా, దాన్నే ఇప్పుడు అమ్మవారు మనకి త పిల్లలు కనకుండా శపించింది కాబట్టి గంగాదేవి దేవతాగణంలోకి కలవదు కాబట్టి గంగాదేవికి ఈ రుద్రవీర్యాన్ని అర్పించు అని చెప్పేసి అగ్నికి బ్రహ్మదేవుడు చెప్తాడనమాట. అదే విధంగా గంగాదేవికి ఈ రుద్రవీర్యాన్ని తీసుకో అని చెప్పేసి అడుగుతారనమాట. అడిగితే ఈ తారకాసురుని బాధల వల్ల అవన్నీ ఇవన్నీ తెలుసుకున్న గంగాదేవి ఆ రుద్రవీర్యాన్ని స్వీకరించడానికి అంగీకరిస్తారనమాట. అంగీకరించడంతో ఈ రుద్రవీర్యాన్ని అగ్నిదేవుడు ఆ చల్లని గంగమ్మలోకి ఈ రుద్రవీర్యాన్ని ఇస్తాడనమాట. ఇవ్వడంతో ఆమె ఆ ఉడికి ఉడికి ఆమె ఆవిరైపోతాను, ఈ త ఇంత వేడిని నేను తట్టుకోలేను అని చెప్పేసి కేకలేస్తారనమాట. కేకలు వేయడంతో మళ్ళా బ్రహ్మదేవునికి దగ్గరికి అడుగుతారు. అడగడంతో అయితే నువ్వేం చేస్తావంటే హిమ హిమాలయాల్లో ఉన్న శరవణ తటాకంలో ఈ రుద్రవీర్యాన్ని వదిలిపెట్టు అనడంతో ఆ గంగాదేవి శరవణ తటాకంలో ఈ రుద్రవీర్యాన్ని వదిలిపెడుతుందనమాట. ఆ రుద్రవీర్యం అందులో పడగానే అందులో ఒక అద్భుతమైన వెలుగు వస్తుందన్నమాట. చుట్టుపక్కల దాని వేడి తగిలినంత దూరం మొత్తం కూడా బంగారం పుడుతుందన్నమాట. తర్వాత కొంచెం తక్కువ వేడి తగిలినంత దూరం వెండి పుడుతుంది. ఇంకా తక్కువ వేడి తగిలినంత దూరం రాగి ఇనుము పుడుతుంది అనమాట. రాగి తర్వాత ఇంకా తగరము, సీసము, ఇంకా ఇవన్నీ కూడా పుడతాయన్నమాట. అప్పుడు బ్రా అప్పుడు దేవతలు నిరాశగా చూస్తారనమాట. నిరాశగా చూడడంతో అందులో ఒక తే ఎంత కోటి సూర్యుల వెలుగుతోటి ఒక పిల్లవాడు ఏడుస్తాడనమాట. అబ్బా పుట్టాడ్రా పిల్లవాడు అని చెప్పేసి అందరూ కూడా సంతోషపడతారనమాట. సంతోషంతో దేవత దుందుభులు మ్రోగుతాయి, పుష్పవృష్టి కురుస్తుంది. అక్కడ అక్కడ ఆయన పుట్టడంతో లోకమంతా కూడా బ్రహ్మానందం పొందుతుంది అనమాట. పొందడంతో స్వామి ఏడుస్తాడనమాట పాల కోసం. అయితే కృత్తికలు, అక్కడ కృత్తికలు ఎవరంటే సప్త ఋషుల భార్యలు అనమాట. సప్త ఋషుల భార్యల్లో ఒక్క అరుంధతి తప్ప మిగతా వాళ్ళని అందరినీ కూడా కృత్తికలు అంటారనమాట. ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉంటే పాలియండి పాలియండి పిల్లవాడికి అని చెప్పేసి అంటే, మేము పాలు ఇస్తాం కానీ మా పేరుతోటి పిల్లవాడిని పిలవాలి అని చెప్పేసి అడుగుతారనమాట. అయితే మీ పేరుతోటే ముల్లోకాలు కూడా స్వామిని పిలుస్తాయని చెప్పేసి అప్పుడు కార్తికేయ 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 అని చెప్పేసి ముల్లోకాలు కూడా పిలుస్తారనమాట. పిలవడంతో నా పాలు ముందు తాగు, నా పాలు ముందు తాగు అని చెప్పేసి ఆ ఆ ఆరుగురు కృత్తికలు అనడంతో అయితే ఒకేసారి ఆరు ముఖాలు చేసుకొని ఆయన ఆరుగురు దగ్గర పాలు తాగుతారనమాట. పా కృత్తి కృత్తికలు పాలు ఇచ్చి పెంచారు కాబట్టి కార్తికేయ అని, అగ్ని గర్భంలో ఉండి ఉన్నాడు కాబట్టి ఆయన అగ్ని గర్భ అగ్ని అగ్ని సంభవ అని, శరవణ తటాకంలో ఆవిర్భవించాడు కాబట్టి శరవణ భవ అని, దేవిలో మునిగి పావనం అయ్యాడు కాబట్టి పావకి అని అని గంగలో ఉన్నాడు కాబట్టి గాంగేయుడు అని, శుద్ధమైన బ్రహ్మ జ్ఞానంతో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్య అని, గర్భంలోకి వెళ్లకుండా రుద్ర వీర్యం స్ఖలనం అయ్యింది కాబట్టి స్కందుడు అని, ఆరు ముఖాలతో ఉంటాడు కాబట్టి షణ్ముఖుడు అని, గౌరీ కుమార కుమార అయ్య కుమారుడు అందరికీ కుమారుడు అయ్యారు కాబట్టి కుమారస్వామి అని, విష్ణుమూర్తికి అల్లుడు అయ్యాడు కాబట్టి మురుగనని. ఈయన పుట్టడంతో ఇన్ని పేర్లతో పుడతాడనమాట. ఈయన ఆవిర్భావ ఘట్టం వినడంతో మనకి సకల శుభాలు కూడా కలుగుతాయన్నమాట. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అమ్మవారు గర్భంలో ఎందుకు పుట్టలేదు అని చెప్పేసి మనము తెలుసుకుంటే ఇది పురా సంహితలో ఉంటుందన్నమాట. అది తెలుసుకుంటే మీకు క్లారిటీ ఉంటుంది, అందుకని అది కూడా చెప్తున్నాను. బ్రహ్మకు పుట్టిన సనత్ కుమారులు ఉంటారు కదా, అందులో సనత్ కుమారుడు ఒకరోజు కల వస్తుందన్నమాట. కల రావడంతో ఆయన రాక్షసులను చంపైన కల రావడంతో నాకు ఈ విధంగా రాక్షసులను చంపినట్టు కల వచ్చింది అని చెప్పేసి బ్రహ్మదేవునితోని అంటాడనమాట. అయితే నువ్వు వేదాలు ఇవన్నీ చదువుతుండగా రాక్షసులు రాక్షసులు ఈ విధంగా ధర్మానికి ఆటంకం కలిగిస్తున్నారు అని చెప్పేసి అనుకున్న కోపంతో వాళ్ళని చంపాలి అని చెప్పేసి అనుకోవడం వల్ల నువ్వు ఈ విధంగా కల వచ్చింది అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్తాడనమాట. అయితే కాశీలో సనత్ కుమారుడు ధ్యానంలో ఉండగా అక్కడికి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు వచ్చి శివుడు అంటాడనమాట, ఇద్దరం వచ్చినా కూడా మమ్మల్ని చూడవా అని చెప్పేసి. మిమ్మల్ని ఎప్పటికీ మిమ్మల్ని ఇప్పుడు చూడడం ఏంటి, నిరంతరం కూడా మిమ్మల్నే చూస్తున్నాను, మిమ్మల్నే చూస్తూ ఉంటాను కదా అని చెప్పేసి అంటాడనమాట. ఒక వరం కోరుకో అని చెప్పేసి శివుడు అంటాడు. వరాలు కోరుకో అనే మాయలో పడేయడం కంటే నేనే మీకే వరం ఇస్తాను, మీరే కోరుకోండి అని చెప్పేసి అనేసి సనత్ కుమారుడు శివునికి అంటాడనమాట. అంటే సరే కోరుకుంటాను అని చెప్పేసి నాకు కుమారుడిగా నువ్వు పుడతావా అని చెప్పేసి అడుగుతాడనమాట. సరే నీకే కుమారుడిగా పుడతాను అని చెప్పేసి అంటాడనమాట. అంటే పార్వతి పార్వతి అడు పార్వతి అడగలేదనమాట, శివుడు ఒక్కడే అడుగుతాడు. అయితే మరి ఆయనకి కుమారుడితే నాకు కూడా కుమారునివే కదా అని చెప్పేసి అంటాడనమాట. నేను గర్భవాసం చెయ్యను తల్లి అని చెప్పేసి అంటారనమాట. అంటే సరే నువ్వు పుట్టేటప్పుడు నా గర్భవాసం చెయ్యకున్నా సరే కానీ నువ్వు లాస్ట్ చివరిలో పుట్టేటప్పుడు శివుడు భస్మ శివుడు భస్మాసురునికి వరం ఇచ్చినప్పుడు శివుడు అక్కడ నుండి భస్మాసురుని చేతిలో భస్మం కావద్దు అని చెప్పేసి ఒక నటన అనమాట. అలాంటి నటన నటిస్తూ ఉండగా అక్కడ నేను ఉండి కాపాడితే బాగుండదు అని చెప్పేసి నేను ఒక శరవణ తటాకం లాగా ఉన్నాను, నువ్వు చివర్లో పుట్టేటప్పుడు అక్కడి నుండే ఆవిర్భవించాలి, అది నాకు వరంగా ఇయ్యు అని చెప్పేసి అక్కడ శివుడు పార్వతికి కూడా సనత్ కుమారుడు వరం ఇస్తాడనమాట. అయితే వాళ్ళిద్దరూ కోరిక మేరకు ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఆవిర్భవించాడనమాట. పంచభూతాత్మక పరమశివ లక్షణంగా పృథ్వీ స్వరూపంగా, వాయు స్వరూపంగా, అగ్ని స్వరూపంగా, జల స్వరూపంగా, ఆకాశ స్వరూపంగా శివపార్వతుల కలియకకు పుట్టిన గొప్ప శక్తివంతుడు, జ్ఞాని, రాక్షస సంహారం కోసమే జన్మించిన దే దేవసే దేవతలకి సేనాధిపతిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భవించాడనమాట. త తర్వాత వీడియోలో సముద్రాలు ఎలా ఆవిర్భవించాయి, గంగాదేవి భూమికి ఏ విధంగా వచ్చిందనేసి మనం ప్రతి విషయాలు కూడా మాట్లాడుకుందాం తర్వాత వీడియోలో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మిస్ అవ్వకుండా చూడండి. హరే కృష్ణ, హరే రామ్, జై శ్రీరామ్.